అందరికీ నమస్కారం. చెట్టు చేమకు స్వాగతం. ఇవాల్టి వీడియోలో పళ్ళు కూరగాయలు హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇక్కడ చూసారా, ఇది జామ చెట్టు. జామ పళ్ళను కోస్తున్నాము. చాలా హైట్లో ఉండటం వల్ల కట్టర్తో కట్ చేయాల్సి వచ్చింది. ఇవి కొంచెం దూరగా ఉన్నాయి, తినడానికి బాగుంటాయి అనేసి కోస్తున్నాము. ఇవి భలే స్వీట్గా ఉన్నాయండి జామ పళ్ళు. ద్రాక్ష చెట్టు ఒక గుత్త మాగిపోయింది, దాంట్లో ఇంకా 2 ద్రాక్ష పళ్ళు అలానే ఉన్నాయి, కానీ కోసేసాము. ఇవి కూడా కొంచెం పుల్లగా కొంచెం తీయగా ఉన్నాయండి, మరీ అంత తీపి అయితే లేవు. చూసారా ఎంత బాగుంది కదా చూడ్డానికి. ఇందులో అయితే రెండే రెండు బాగా మాగిపోయాయండి, ఇంకా మిగిలినవి ఇంకా మాగలేదనేసి అవి అలానే ఉంచేసాము. ద్రాక్ష చెట్టు ఒకటే అయినా దానికున్న పళ్ళు మాత్రం ఒకటి పుల్లగా ఒకటి తీయగా ఉంటున్నాయండి, మరి ఎందుకు అలా. సో ఇదండి జాంపళ్ళు ద్రాక్ష హార్వెస్ట్. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇది వచ్చేసి క్లిప్పు మళ్ళీ కొద్ది రోజుల తర్వాతదండి, ఇది నేను ఈ వీడియోలోనే పోస్ట్ చేస్తున్నాను. ఇంకొక జామ పండు కొంచెం దూరగా అయింటే దాన్ని కోసాము. అదొక్కటే వీడియో క్లిప్ పెట్టలేము కదా, అందుకనేసి ఇందులోకే కలిపేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పొట్లకాయలని హార్వెస్ట్ చేస్తున్నాం. ఇవి పొట్టి పొట్లకాయలండి. మనం ఇంటికాడ పండించుకున్న న్యాచురల్ వెజిటేబుల్స్ ఏవైనా భలే రుచిగా ఉంటాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి తినటానికి. మేమైతే ఇంతవరకు దీంతో కర్రీ తప్ప ఇంకా వేరే ఏం ట్రై చేయలేదు. మొన్న రీసెంట్గానే పొట్లకాయ బజ్జీలు పెట్టాను కదా, అవి కర్రీ అంతే అండి. ఇంకా ఏమైనా దీని నుంచి వంటలు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే రెసిపీస్ ఇంకా ఏమేమి ఉన్నాయో కమెంట్లో తెలియజేయండి. ఇక్కడ చెర్రీ టమోటాస్ ఇవైతే రోజుకొకటైనా మాగిపోతుంటాయి. ఈరోజు చాలానే హార్వెస్ట్ చేసాము చెర్రీ టమోటాస్. నేను కొన్ని కొన్ని క్లిప్స్ని ఈ వీడియోలోనే యాడ్ చేసేస్తున్నానండి. అంటే ఒకరోజు హార్వెస్ట్ చేసినవి మళ్ళీ తర్వాత ఒక 4 డేస్ అట్లా గ్యాప్ ఇచ్చి హార్వెస్ట్ చేసిన క్లిప్స్ కూడా అన్నీ ఈ వీడియోలోనే యాడ్ చేస్తున్నాను. సో చెర్రీ టమోటాస్ కూడా మీకు నెక్స్ట్ కూడా కనిపిస్తాయి వీడియోలో. ఇది వచ్చేసి పొట్లకాయలు, చెర్రీ టమోటాస్ ఒకరోజు హార్వెస్ట్ చేసినవి.
కొన్ని ఇంకా చెర్రీ టమోటాస్ ఇంతే సైజే ఉంటాయండి, ఇంకా పెరగవు అవి. ఇక్కడ వంకాయలను కూడా అంతే, వారానికి ఒకసారి హార్వెస్ట్ చేస్తూనే ఉంటాం మేమైతే. సో ఈరోజే ఒక 2 క్లిప్స్ ఏమో నేను యాడ్ చేసినట్టున్నాను ఈ వీడియోలో. ఈ సైజ్ వచ్చేపాటికే ఇంకా కోసేస్తామండి. ఇంటి దగ్గర ఒకే చెట్టు ఉండటం వల్లనో ఏమో మరి వంకాయలు అయితే ఒక్క వంకాయలో కూడా పుచ్చు అయితే ఉండవండి. ప్రతి వంకాయ భలే ఉంటాయి అసలు. బాగా ఎండ ఎక్కువ ఉంది, ఎండ ఎక్కువ ఉన్నప్పుడే వీడియో తీస్తున్నాము. సీతాఫలం ఎంత లావు అయిపోయిందో ఇదైతే భలే చక్కగా మాగిపోయిందండి చెట్టు మీదే. చెట్టు మీదే మాగితే ఇంకా స్వీట్నెస్ దీనికి యాడ్ అవుతుంది సీతాఫలంకి, చాలా బాగుంటుంది. మనం పక్కకు తీసేసి మాగేసే దానికన్నా చెట్టు మీద మాగితేనే చాలా బాగుంటాయి రుచి. ఇక్కడ ఇంకా కొన్ని పూలు కోద్దామనేసి వెళ్తున్నాం. కొన్ని కనకాంబరాలు ఉన్నాయి. ఇదే అండి మా చిన్నపాటి స్థలంలో మేము పెంచుకుంటున్న చెట్లు. మందులు లేకుండా కిచెన్ వేస్ట్తోనే పెంచుకుంటున్నాం అన్నీ కూడా. అక్కడ గణేశం పువ్వు ఒకటే ఒకటి పూసింది. ఇవి చూడ్డానికి ఎంత లుక్ ఉంటాయి అసలు మార్నింగ్ మార్నింగ్ అయితే భలే లావుగా వైట్గా భలే ఉంటాయండి. ఇవి చాలామంది చూసి కొమ్మలు పీకిమ్మని అడుగుతున్నారు. బట్ ఈ చెట్టు ఇంకా చిన్నదండి, ఇప్పుడిప్పుడే బతుకుతుందనేసి ఇప్పటి వరకు ఎవరికి మేము పీకిలేదు. చూసారా పువ్వు అసలు ఎంత వైట్గా కనిపిస్తుంది కదా. కొన్ని కనకాంబరాలు ఉన్నాయి, అవి ఒకటి కోసేస్తున్నాం. ఇంకా ఇవి కొమ్మ కనకాంబరాలు కాదండి, పూలు ఎక్కువగా కూడా పుయ్యవు. కాకపోతే పూలు అయితే తొందరగా వాడిపోవు. వీటితో పాటు మల్లి చెట్టు కూడా నాటుకున్నామండి మేము. బట్ అవైతే అంతగా పూలు పూయటం లేదు. తీగ అయితే బాగా పోయింది కానీ పూలు పూయటం లేదు ఎందుకో మరి.
కనకాంబరాలు అయితే రోజు కొన్నైనా పూస్తూనే ఉంటాయి. చూసారా, అసలు ఆ ఫ్లవర్ అయితే ఎంత బాగుంటుందో చూడ్డానికి. మీలో ఎవరింటి దగ్గరైనా అలాంటి ఫ్లవర్స్ ఉన్నాయా? కమెంట్ చేయండి. మేమైతే వాటిని గణేశం పూలు అంటాం, మరి మీరేమంటారు? ఇక్కడ మునగ చెట్టు దగ్గర కూడా ఇంకోటి ఉంది కనకాంబరం చెట్టు, దానికి కొన్ని పూసింటే అవి కోస్తున్నాం. అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని అయ్యాయండి. వంకాయలు 4, చెర్రీ టమోటాస్ కొన్ని ఇలా. ఇది వచ్చేసి ఇంకా కొద్ది రోజుల తర్వాత రికార్డ్ చేసిన వీడియో క్లిప్పు వంకాయల హార్వెస్ట్ది. చెప్పాను కదా మేము హార్వెస్ట్ చేస్తూనే ఉంటాం, వంకాయలు మాత్రం భలే వస్తుంటాయి. కాకపోతే ఒకేసారి ఎక్కువ మొత్తంలో రావు, కానీ కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. సో అందుకు నేను అన్నీ ఈ వీడియోలోనే యాడ్ చేసేసాను. ఒకటే చెట్టు ఉందండి ఇంటి దగ్గర అయితే, ఒక్కటే ఉన్నది. చాలా బాగుంటుందండి ఇంటి దగ్గర చెట్లు పెంచుకొని ఇలా హార్వెస్ట్ చేసుకుంటూ తింటూ ఉంటే కొన్నైనా సరే చాలా తృప్తిగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. చెట్ల దగ్గరకు వెళ్తే సమయమే తెలీదు, అసలు ఆ క్లైమేట్ అసలు మారిపోతుంది ఇంటి దగ్గర చెట్లు ఉంటే మాత్రం. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చెట్లను పెంచుకొని ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ వంకాయ చెట్టు పక్కనే మీకు అక్కడ పింక్ కలర్లో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మధ్యాహ్నం మల్లెపూ చెట్టు అండి. మధ్యాహ్నం మొగ్గ స్టార్ట్ అయ్యి ఈవినింగ్ కల్లా పువ్వు పూస్తుంది అది. సో ఈవినింగ్ టైం పూజ చేసుకునేటప్పటికి ఆ పూలు పెట్టుకోవచ్చు బాగా. సాయంత్రం వేళ పూజ చేసేటప్పటికి పూలు కరెక్ట్ ఆ టైంకి పూస్తాయి అవి. సో ఇవండి వంకాయలు. ఇక్కడ పొట్లకాయ విత్తనానికని వదిలేసాము, అది ఇంకా కొంచెం మాగితే విత్తనాలు తీయాలి. సో అది మాగడం కోసం వెయిటింగ్. ఇక్కడ కొన్ని చెర్రీ టమోటాస్ మాగింటే అవి కూడా కోసేస్తున్నాం. ఇవి అటుపోతా ఇటుపోతా కొన్ని పీక్కొని తినేస్తుంటాము, సగం అలానే అయిపోతాయి, సగం వంటల్లోకి వాడుతూ ఉంటాము. ఇవైతే పులుపు బాగుంటాయండి. మన నాటి టమోటాల టేస్ట్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి చెర్రీ టమోటాస్. సైజు మాత్రం ఇంతే, ఇంకా లావు కావు. చెర్రీ ఏ సైజులో ఉంటుందో ఆ సైజులో ఉంటాయి ఇవి. బహుశా అందుకే వీటిని చెర్రీ టమోటాస్ అన్నారేమో.
ఇలా పండిండేటివి మనం మళ్ళీ సీడ్స్గా ఎత్తిపెట్టుకొని అలానే మళ్ళీ మళ్ళీ వేసుకుంటా ఉంటే మనకు అలానే ఉంటాయి చెట్లు. సీడ్స్ ఎత్తి పెట్టుకోకుంటే మాత్రం ఎంతటితోనే అయిపోతుంది. ఇంకా చూసారా, కొన్ని కొన్ని దూరగా ఉన్నాయి, కొన్ని బాగా మాగిపోయాయి. ఇది వంకాయలు, చెర్రీ టమోటాస్. ఇక్కడ బాగా పండిండే ఒక చెర్రీ టమోటాలోంచి విత్తనాలు తీసి మళ్ళీ నాటుతున్నాము. సో అవి చెట్లు వస్తే ఇంకా ఎక్కువ అవుతాయి అనేసి మనం ఇలానే సీడ్స్ తీసి పెట్టుకొని మనం కాపాడుకోవాలండి చెట్లని. ఇది వచ్చేసి తోటకూర చెట్టు, కుండీలో వేసాము. ఇంకా కొంచెం హైట్ రావాలి అది చెట్టు బాగా, బట్ అంతే ఉంది అది. అందులో వేసేస్తున్నాము విత్తనాలు. కొంచెం నారు వచ్చిన తర్వాత టమోటా నారు తీసి పక్కన నాటుకుంటాం. ఇది వచ్చేసి మరీ కొద్ది రోజుల తర్వాత తీసిన వీడియో క్లిప్పు చెర్రీ టమోటాస్దే. సో ఇదొక్కటే ఆ రోజు రికార్డ్ చేయడం వల్ల ఇంకా ఆ వీడియోను కూడా ఈ వీడియోలో కలిపేస్తున్నాను. చూసారా ఎంత రెడ్గా ఎంత బాగున్నాయో చూడ్డానికి. ఇలా చెట్లను చూసుకుంటూ వాటికి కాసిన పళ్ళను చూసుకుంటూ టైం అలా గడిచిపోతుందండి, భలే ప్రశాంతంగా హాయిగా. అసలు ఎంత కలర్ ఉన్నాయి కదా అవి. మామూలు టమోటా నార కూడా పెట్టామండి మేము కొన్ని చెట్లు, అవి ఇంకా లావు కావాలి బాగా. ఈ చెర్రీ టమోటాస్ మాత్రం 3 రోజులకు ఒకసారి అయినా సరే మాగిపోతుంటాయి కొన్ని కొన్ని అయినా. చూసారా ఎంత బాగున్నాయి కదా అసలు ఇవి, చూస్తేనే తినేయాలనిపిస్తాయి, అంత బాగుంటాయి చూడ్డానికి చెట్టు మీద. ఇలా వెళ్ళినప్పుడు ఒకటి, అలా వెళ్ళినప్పుడు ఒకటి, అలా నోట్లోకి వేసేసుకుంటా ఉంటాం మేము చెర్రీ టమోటాస్ని. అన్ని రకాల చెట్లు పెంచుకోవాలన్నదే మా చిన్న ఆశ. ట్రై చేస్తున్నాం, వాటి కోసమే అన్ని చెట్లు వేసుకుంటూ విత్తనాలన్నీ తీసి పెట్టుకుంటున్నాం. చూసారా చెర్రీ టమోటాస్ ఎంత బాగున్నాయి కదా. ఇదండి ఇవాల్టి మన వీడియో. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని ఇలాంటి వీడియోల కోసం మన చెట్టు చెమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.